Hi hello friends, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఫ్రెండ్స్ మా ప్రాంతంలో అయితే ఈ సీజన్లోన ఎక్కువగా చింతపండుని సేకరించే పనిలో అయితే మేము ఉంటామన్నమాట. సో ఈరోజు మేము ఆ చింతపండుని అయితే సేకరించడానికి వెళ్తున్నాము. ఒక చిన్న చెట్టుని దులిపి ఏ విధంగా సేకరిస్తామో, సేకరించిన చింతకాయల్ని ఇంటికి తీసుకొచ్చి ఆ తొక్కల్ని ఎలా వేరు చేస్తామనేది నేను మీకు ఆ ప్రాసెస్ని అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే మీకు కొత్తగా ఉంటుంది అనుకుంటాను. వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అసలు స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్ మీకు తెలిసిందే కదా, మేమైతే ఈ అడవిలో దొరికే కొన్ని పళ్ళు కాయలు ఇలాంటివి అమ్ముకొని మేము ఎక్కువగా ఆదాయాన్ని అయితే సంపాదిస్తాము. అంటే మాకు నార్మల్గా ఏంటంటే బయట పనికి వెళ్ళడానికి కూడా మాకు దగ్గర దగ్గరలోన ఏ పని దొరకదు కదా. సో అందుకని చెప్పేసి మేము ఎక్కువగా ఈ అటవీ ఉత్పత్తుల పైన అయితే ఆధారపడి జీవిస్తుంటాము. అందుకనే అంటే ఏ సీజన్లో దొరికే కాయల్ని ఆ సీజన్లో సేకరించి ఇలా సంతకు తీసుకెళ్ళి మేమైతే అమ్ముతూ ఉంటాం. కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, గిరిజనులు అంటే ఎక్కువ అటవీ ఉత్పత్తుల పైన ఆధారపడి జీవిస్తారని మీకు కూడా తెలుసు కదా. సో ఇదిగో మేమైతే చింత చెట్లు ఉన్న తోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగో ఇక్కడ మొత్తము చింత చెట్లు అనమాట, కొండ మొత్తం. ఈ కిందకి వెళ్తే మా చెట్లు అయితే ఉన్నాయి అదిగో. సో ఇప్పుడు మనం దగ్గరికి అయితే వచ్చేసాము, అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. నేను మోసాను కదా ఈ వీటిని దొన్నికర్ర అయితే, అంటే మేము దొన్నికర్ర అంటాము. ఈ దొన్నితోనైతే మేము ఏరుతాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తెల్ల జీడి, జీడి తోట. మా ప్రాంతంలో ఎక్కువగా జీడి కూడా పండిస్తారు. జీడి అయితే చాలా బాగా పండుతుంది. అలాగే ఫ్రెండ్స్ మా ప్రాంతంలోన చింతకాయలు ఉన్నాయి కదా, చింత అయితే చాలా తక్కువ రేట్ అనమాట, చాలా చాలా తక్కువ. అసలు సిటీకి వెళ్ళి మనము చింతపండు కొనుక్కుంటే ఎంత ఎక్కువ అంటే కేజీ సుమారు ఎంత 60-70 ఉంటుంది నాకు తెలిసి. కాకపోతే మా ప్రాంతంలో వచ్చేసి చింతపండు కేవలం జస్ట్ ఒక కేజీ 20-30 మధ్య ఉంటుందన్నమాట. సో మీరు కమెంట్ చేయండి సిటీలోన చింతపండు రేటు ఏ విధంగా ఉంది అనేది. మా ప్రాంతంలో వచ్చేసి జస్ట్ 20 నుంచి 30 రూపాయలు మాత్రమే ఉంటుందన్నమాట. అలాగే మీకు ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్గా నాకు కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఫ్రెండ్స్ ఈ దొన్నికర్ర అయితే పాడైపోయింది కొంచెం, దీన్ని రిపేర్ చేసినామన్నమాట. ఇదిగో దీన్ని తీగతోనే చక్కగా కట్టుకోవాలి, లేదంటే ఆ ఏరేటప్పుడు ఊడిపోద్ది అనమాట. అందుకని నేనైతే కడుతున్నాను చూడండి. నాకు మరీ అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు, కాకపోతే ట్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకు ఇది తయారు చేసి పెట్టడానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకని చెప్పేసి నేనే తయారు చేసుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలోన చింత చెట్లు ఎవరైతే బాగా ఎక్కగలరో కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఇందాక కనిపించాడు, ఆ అబ్బాయి అయితే చాలా బాగా ఎంత పెద్ద చెట్లు అయినా కానీ చక్కగా ఎక్కేసి దులిపేస్తాడు అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇద్దరం చెట్టు ఎక్కుతున్నాము. ఈ చింత చెట్టు అయితే అంత ఎక్కువ కాయలేదు, కాకపోతే చాలా తొందరగా అయిపోద్ది. ఎక్కేసి దులుపుతాము, ఏ విధంగా అనేది చూపిస్తాను. అంటే దగ్గర నుంచి చూపించలేకపోవచ్చు, ఎందుకంటే మావాడు కింద నుంచి తీస్తున్నాడు కదా. సో పైకి ఎక్కి ఇప్పుడు దులుపుతాం. మేమైతే దులపడం అంటాము, మరి ఏమంటారో తెలీదు, ఏరడం అంటారేమో నాకు తెలుసు కదా. అలా కూడా అంటాం అనమాట. రారా మధు, రారా, తొందరగా అయిపోవాలి కదా. ఓకే, బాగానే ఎండింది బావా. చెట్టు ఎక్కేసి తొందరగా దొన్నితో లాగేస్తే అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, పర్లేదు బాగానే రాలుతుంది, ఎందుకంటే ఈ కాడలు మంచిగా ఎండిపోయి ఉన్నాయి కాబట్టి మనం ఇలా దులిపినా కానీ బాగా రాలిపోతున్నాయి అనమాట. కాకపోతే ఎక్కువ కాయలేదు, కొన్ని చెట్లు కాసాయి, కాకపోతే అవి ఇంకా కాడలు ఎండలేదనమాట. అందుకని చెప్పేసి ఈ కాడలు ఎండిన చెట్టు మాత్రమే దులుపుతున్నాం. ఇలా దులిపేటప్పుడైతే ఈ కొమ్మల్ని చక్కగా చూసుకుంటూ ఎక్కాలి, లేదంటే కొన్ని ఎండిపోయి ఉంటాయి అన్నమాట. అక్కడ మట్టేమంటే డైరెక్ట్ కిందకి భూలోకానికి వెళ్ళిపోతాం. ఒరే దొన్నందుకురా. ఇదిగో మనము ఇందాక కొమ్మ దులిపాం కదా, అలా దులిపినప్పుడు ఏవైతే పడలేదో మనం దొన్నితోనైతే ఇలా తీసుకోవాలన్నమాట, దొన్ని కర్రతోనే. చూడండి, మేము ఇలా రిస్క్ చేసి చెట్టు ఎక్కి ఇంత కష్టపడి దులుపుతామా, మా దారి నుంచేమో చాలా తక్కువ రేటు తీసుకుంటారు, మధ్యవర్తులు వచ్చేసి చాలా ఎక్కువైతే అమ్ముకుంటారు అనమాట. మరి అది ఎలా, దాన్ని ఎలా రెక్టిఫై చేయాలో మాకైతే తెలీదు. ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకొని జీవిస్తూ ఉంటాం మేమైతే. ఫ్రెండ్స్, చింతపండు మొత్తం ఏరడం అయితే అయిపోయింది. సో దిగిపోతున్నాం అనమాట. ఇప్పుడు వేరే చెట్టుకి వెళ్ళి మళ్ళీ దులపాలి. ఇక్కడ మన సరి కాయలేదు, అది చిన్న చెట్టు అనమాట. అక్కడ కాసిందో లేదో ఒకసారి చూసి అక్కడ కూడా దులపాలన్నమాట. ఎప్పుడు ఎక్కకెక్కక ఎక్కాను కదా, కాలు చేతులు పీకిపోతున్నాయి. ఇది ఒకటి దులపడానికి మాత్రం సుమారు ఒక గంట పట్టేసింది ఫ్రెండ్స్. చింతపండు అయితే ఏరుతున్నాము, ఎక్కువ అయితే పడలేదు, ఎందుకంటే చెట్టు పైన ఎక్కువ కాయలేదు కదా, అందుకని తక్కువే పడ్డది. చూస్తున్నారు కదా, మా దగ్గర అయితే చాలా స్వచ్ఛంగా ఇప్పుడిప్పుడు ఏరిన చింతపండు. ఇదిగో చాలా పెద్ద పెద్ద కాయలు అయితే అవుతాయి ఇవి. బాగుంది కదా. ఇదిగో చింతపండు పెట్టి తీసుకెళ్ళడానికి గోనె తీసుకొచ్చాము.
ఇప్పుడు ఇది ఏరి ఇంటికి తీసుకెళ్ళి ఈ తొక్క తీసి రేపైతే సంతకు తీసుకెళ్తాము. అరే బావా, చిన్నప్పుడు జ్ఞాపకాలు. దీన్ని అంటే సగం పండవక ముందే, అంటే ఎండిపోక ముందు ఇలాగ అవుద్ది కదా. దీన్ని మేమైతే చిన్నప్పుడు చక్కగా తినేవాళ్ళం. పళ్ళు మొత్తం పులిసిపోయినా కానీ అంతే తినేవాళ్ళం అన్నమాట. ఇది ఇష్టం, ఇది తినడం అంటే భలే ఉంటుంది, బాగుంది. ఇది మరీ అంత పుల్లగా లేదు. కొన్ని అయితే నిజంగా చింతపళ్ళలో కూడా తీయగా ఉంటాయి కదా బావా. మా ఊర్లోనే ఒక 3 చెట్లు ఉన్నాయి, తీయగా ఉంటాయి. ఫ్రెండ్స్ ఇదిగో ఈ చెట్టు దగ్గర చింతపండు అయితే ఇంతే దొరికింది. ఇంకా ఇది తొక్క తీయలేదు, తొక్క తీస్తే ఇంకా తగ్గిపోద్ది. ఒక 10 కేజీలు అయితే ఉంటుందేమో సుమారు. 10 కాకపోతే అయ్యా ఉంటుంది 9, 8. సో ఇది అయితే పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఇంకో చెట్టుకైతే వెళ్ళాలి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన అభిప్రాయాన్ని అయితే కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే tribal culture వీడియోస్ కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా సెలవు, ఉంటాను. Bye bye.